Hello friends, welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పొచ్చు. రీసెంట్గా లవ్లీ ఫంక్షన్ జరిగింది, మీరందరూ వ్లాగ్స్ కూడా చూస్తూనే ఉన్నారు. సో మీ లవ్ అండ్ సపోర్ట్ చూపించినందుకు అండ్ మా పిల్లలకి మీ బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఎప్పటికీ మీ బ్లెస్సింగ్స్ అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ మా పైన ఇలాగే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. నిజంగానే చాలా మంది కామెంట్ పెట్టారు, మేము హైదరాబాద్ అయితే వచ్చేవాళ్ళం, సో మీ ఊరు కాబట్టి రాలేకపోయాం అమూల్య అని చెప్పేసి. పర్లేదండి, మీరు చూపిస్తున్న ఏదైతే లవ్ ఉందో, మీరు చూపిస్తున్న ఎఫెక్షన్ చాలు, మీ బ్లెస్సింగ్స్ ఉంటే చాలు. సో నా తరఫున నేను పిలిచాను, మీకు వీలైన వాళ్ళు వచ్చారు, వీలు రాని వాళ్ళు రాలేదు. దానికి నేనేం ఫీల్ అవ్వట్లేదు. నిజం చెప్పాలంటే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మేము ఎలా అయితే అనుకున్నామో సో అలా చేసుకున్నాం అన్నమాట, దేవుని కృప. సో నేను అందుకు చాలా హ్యాపీ నిజం చెప్పాలంటే. సో మీరందరూ ఆ బ్లాగ్స్ అన్ని కూడా చూసారు కాబట్టి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు చాలా మంది కామెంట్ పెట్టారు, భలే ఉంది లవ్లీ, అలాగే లక్కీ అలా కూడా. సో నేను దానికే చాలా, ఒక తల్లిగా ఏం కావాలి చెప్పండి, పిల్లలకి మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చేవాళ్ళు, బాగుండాలని దీవించే వాళ్ళు ఉంటే చాలు కదా. సో thank you. ఇలాగ యూట్యూబ్లో ఎవ్వరు పిలవలేదు అమూల్య ఇప్పటి వరకు, మీరే ఇన్వైట్ చేశారా అన్నారు. నిజం చెప్పాలంటే మీరుండపట్టే, మీరు చూడపట్టే ఏదైనా సరే యూట్యూబర్కి, నాకనే కాదు ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. కానీ నేను అది చాలా రెస్పెక్ట్ ఇస్తాను అన్నమాట ప్రతి ఒక్క పర్సన్కి. వచ్చేస్తుందిలే, చేసేస్తున్నాంలే, చూసేస్తున్నారులే ఇలా కాకుండా మిమ్మల్ని నేను నిజంగా ఫ్యామిలీ లాగా ఫీల్ అయ్యాను. ఈ మాట చాలా మంది చెప్తుంటారు కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయరు. బట్ నేనేంటంటే మిమ్మల్ని నిజంగానే ఫ్యామిలీగా ఫీల్ అయ్యాను కాబట్టి ఫస్ట్ మిమ్మల్నే పిలిచాను. నిజం చెప్పాలంటే మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసిన తర్వాతనే మళ్ళీ వెళ్ళి ఊరికెళ్ళి నేను అప్పుడు మా రిలేటివ్స్ అందరిని కూడా పిలుచుకోవడం జరిగింది. అంత ఇంపార్టెంట్ అండి మీరందరూ కూడా. సో ఎందుకంటే మీ లవ్ అండ్ సపోర్ట్ అంతా ఎంతనా చూస్తున్నాంగా. సో కాబట్టి మిమ్మల్ని ఎలా నెగ్లెక్ట్ చేస్తాను, కాబట్టి నా తరపున నేను అందరినీ పిలిచాను. కొంతమందికి వీలు పడుతుంది, కొంతమందికి వీలు పడదు, కాబట్టి నేను అలా కూడా అర్థం చేసుకోగలను. So thank you so much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా అందరికీ చాలా చాలా thank you. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కామెంట్స్ పెట్టారు చాలా, అండ్ లవ్లీ లక్కీని బ్లెస్ చేశారు. దానికి నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎప్పటికీ మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఓకేనా? సో మీరు నా ఫ్యామిలీ లాగా. చాలా మంది రిక్వెస్ట్ చేశారు లవ్లీకి half saree function కోసం తీసుకున్న గోల్డ్ చూపెట్టండి అని చెప్పి. నిజం చెప్పాలంటే అలాగే బడ్జెట్ కూడా చెప్పమని చెప్పారు. నిజం చెప్పాలంటే ఈ గోల్డ్ మేము ముందుగానే తీసుకున్నామండి. ఎందుకంటే అప్పుడు ఫంక్షన్ చేయాలనుకున్నాను. తను నైన్ ఇయర్స్ ఉన్నప్పుడు అప్పుడే నేను షాపింగ్ చేశాను అన్నమాట. అండ్ అప్పుడు ఏంటంటే నేను చేయలేకపోయాను, వద్దనుకొని. మళ్ళీ ఇంకా ఇప్పటికి టైం కుదిరింది. అంటే ఎప్పుడు ఏది జరగాలని దేవుడు రాసి పెట్టి ఉంటాడో అది అప్పుడు ఖచ్చితంగా జరుగుతుందండి. కొంచెం ఓపిక ఉండాలి మనకంతే. నేనైతే నిజం చెప్పాలంటే ఈ ఫంక్షన్ కోసం ఎంత టెన్షన్ పడ్డానో అసలు నాకు తెలుసు, నాతో ఉన్న హరికి తెలుసు నిజం చెప్పాలంటే. కానీ ఆ టెన్షన్ ఎక్కడా కూడా కనిపించుకోకుండా నవ్వడం నాకు దేవుడిచ్చిన గొప్ప వరం అని చెప్పాలి. ఆ స్మైలింగ్ ఫేస్ కాబట్టి ఈ స్మైల్తో దాన్ని కవర్ చేసేస్తాను. ఎవరు పడితే అంటే ఎవరి ముందు పడితే వాళ్ళ ముందు నాలో ఉన్న భయాన్ని కానీ, బాధ కానీ, దుఃఖాన్ని కానీ, ఏదన్నా కష్టాన్ని కానీ షేర్ చేయను. నాకు అదొక అలవాటు ఉంది. సో బాగా క్లోజ్ ఉన్న వాళ్ళకి తప్ప ఇంకెవ్వరికి అది కనిపించనివ్వను అన్నమాట. సో మిమ్మల్ని ఎలా బాధ పెడతాను చెప్పండి. అందుకే ఇంకా ఎవరిని బాధ పెట్టదలుచుకోలేదు. హరి ఒక్కరికే తెలుసు ఎంత టెన్షన్ పడ్డాను ఏంటని. అంటే మన చేతిలో అన్నీ ఉన్నా కూడా ఏమో ఎలా జరుగుతాయో ఏమవుతుందో ఫంక్షన్ అయిపోయేంత వరకు అదొక రకమైన టెన్షన్ ఉంటుంది కదా. సో ప్రతిదీ డబ్బుతో కొనుక్కోలేని ఉంటాయి కొన్ని. అలాగా టైం మనం <laughs> డబ్బుతో కొనుక్కోలేము నిజం చెప్పాలంటే. ఏమన్నా జరిగిపోయింది అనుకోండి, దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురాలేం. కాబట్టి అలా చాలా రకాలుగా ఆలోచించా, ప్రశాంతంగా జరగాలి, మంచిగా జరగాలి అని. అండ్ చాలా బాగా మేము ఏమైతే అనుకున్నామో అది జరిగిందండి. నేను చాలా హ్యాపీ. అండ్ చాలామంది కొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. Thank you so much అండి, ఫ్యామిలీ లాగా ఫీల్ అయ్యి వచ్చినందుకు కూడా. సో ఈ రోజు అయితే ఇంక లేట్ చేయకుండా నేను లవ్లీకి తీసుకున్నటువంటి Gold jewellery అయితే చూపిస్తాను. యాక్చువల్లీ ఇది చెన్నై షాపింగ్ మాల్లో డైమండ్ తీసుకున్నా కదా, నాకు డైమండ్ నెక్లెస్ సెట్ ఉంది, దాన్ని తీసుకుంటే ఆ బాక్స్ వచ్చింది. సో అన్నీ ఒక్కొక్క బాక్సుల్లో ఎందుకని చెప్పేసి నేను అన్నీ కలిపి దీంట్లో పెట్టేసుకున్నాను అన్నమాట. మీకు చూపించేస్తే ఇప్పుడు దీన్ని నేను బ్యాంకు పంపించేసేయాలి. సో బ్యాంకులో పెట్టేసుకుంటాం అందుకని చెప్పేసి తొందర తొందరగా మీకు కూడా వీడియో చేసేస్తే నాకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. గోల్డ్ ఇంట్లో పెట్టుకొని ఉండాలంటే నాకు అసలు చాలా భయం. అందుకే నేను మ్యాక్సిమం అసలు ఏమీ ఉంచను అన్నమాట. అందుకే గోల్డ్ అంతా కూడా బ్యాంక్లో పెట్టేస్తాను. సో మీకు కూడా చూపించేసి ఇంకా పంపించేద్దాం అని చెప్పి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇది నేను లవ్లీకి తీసుకున్నటువంటి గోల్డ్ అండి. ఇది జిఆర్టీలో తీసుకున్నాను. మొత్తం జ్యువెలరీ అంతా కూడా నేను క్లియర్గా ఒక్కొక్కటి చూపిస్తాను. అండ్ వెయిట్ ఎంత ఉంది అన్నీ కూడా చెప్తాను. గోల్డ్ చూపించేదానికంటే ముందు ఇది నేను ఎంతో ఇష్టంగా నాకు నచ్చింది నేను తీసుకున్నానండి. ఇది ప్రతి ఒక్కరికి మీరు చూసే వాళ్ళకి నచ్చాలని లేదు. సో నచ్చిన వాళ్ళు హ్యాపీగా చూడండి, నచ్చని వాళ్ళు వెంటనే స్కిప్ చేయండి. ఆ ఓల్డ్ మోడల్, ఆ మోడల్, ఈ మోడల్ అని కామెంట్లు పెట్టకండి. ఎందుకంటే ఒకవేళ అలా కామెంట్ పెట్టారనుకోండి, మీరే నాకు కొనిపెట్టండి, సరేనా? అంటే మీకు నచ్చింది లేటెస్ట్ మోడలు నాకు కొనిపెట్టండి, పర్లేదు నేను తీసుకుంటా, సరేనా?
సో నాకు నచ్చింది, నా కష్టార్జితంతో తీసుకున్నాను కాబట్టి నా కూతురు కోసం నేను చాలా ఇష్టంగా, సో కాబట్టి అందుకే చెప్తున్నా ముందుగా. కొంతమంది కుళ్ళు ముఖాలు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే చూడలేక ఏదో ఒక నెగిటివ్ కామెంట్ పెట్టేస్తారన్నమాట. అది చూసి అమూల్య ఫీల్ అయిపోతుంది, ఆ ఆనందం జాలు మనకు అనుకుంటారు. అందుకే వాళ్ళ కోసం పర్టికులర్గా చెప్పేస్తున్నా, ఓకేనా? సో ఇదండి ఇన్ డీటెయిల్గా ఉంటుంది. నాకేంటంటే ఎక్కువ స్టోన్స్ కుందన్స్ అనేటివి నచ్చవు, ఎందుకంటే ఎప్పుడు పరిస్థితులు ఒకేలా ఉండవు. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏంటంటే ఇది రేపు ఒక రోజు మన మన కష్టాన్ని తీరుస్తుంది అన్నమాట. అందుకోసం అని చెప్పేసి అలా ఆలోచించి నేను గోల్డ్ అనేది తీసుకుంటాను అన్నమాట. అంటే ఇది బ్యాంకులో పెట్టేసుకొని అవసరం తీర్చుకోవడానికి పనికొస్తుంది కాబట్టి అలా ఆలోచించుకొని నేను కుందన్స్ మొత్తం స్టోన్ జ్యువెలరీ అనేది తీసుకోను, గోల్డే ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. బట్ ఏంటంటే దీంట్లో సన్న సన్న పూసలు ఉంటాయన్నమాట. సో ఇది ఎనామిల్ కోటింగ్ అయితే కాదు, ఆ టైప్ ఉంటుంది మొత్తం. ఒకసారి చూడండి క్లియర్గా. నాకైతే చాలా బాగా నచ్చింది డిజైన్ కూడా. సో ఇది జిఆర్టీలో తీసుకున్నానండి. ఇది ఎంత ఇష్టంగా తీసుకున్నానో అప్పటికప్పుడు ఎలాగానే సెలెక్ట్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే ఏదైనా వెంటనే తీసేసుకుంటాను అన్నమాట. నేను చూడగానే ఎక్కువ టైం తీసుకోను, ల్యాక్ చేయను కొనడంలో, షాపింగ్లో. ఒకసారి చూడండి డీటెయిల్గా, లేదంటే మీకు ఇలా చూపిస్తాను. వేసుకుంటే మనకి ఇలా వస్తుంది. లవ్లీ పిక్స్ ఇక్కడ యాడ్ చేస్తా చూడండి. నా దగ్గర ఏంటంటే నా పెళ్లి జ్యువెలరీ కూడా ఉంది, బట్ నేను ఎంతో ఇష్టంగా కాసుల పేరు కూడా చేయించుకున్నాను. కానీ ఇది లవ్లీకి కొన్నాం అన్నమాట, అందుకే దీన్ని చూపిస్తున్నా. ఇలా అయినా పెట్టుకోవచ్చు చైన్స్, కానీ లవ్లీకి కరెక్ట్ ఉందని చెప్పేసి ఇంకా హుక్స్ సరిపోతాయి అన్నమాట చైన్స్ అనేవి. సో ఇలా ఉంటుంది వేసుకుంటే, బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ రెండు కలిపి నాకు వన్ ట్వెల్వ్ గ్రామ్స్ అయ్యాయండి. సో ఇదే మోడల్లో సేమ్ మోడల్లో నేను షార్ట్ నెక్లెస్ తీసుకున్నాను అనమాట, లాంగ్ హారంకి మ్యాచింగ్గా. అంటే రెండు కూడా సెట్ రూపంలో వేసుకోవచ్చు అని. ఇది చూపించాక మీకు ఇది చూపిస్తా డీటెయిల్గా. సో ఇది ఇలా వస్తుంది చూడండి. మ్యాంగో మాల, మ్యాంగో డిజైన్స్ ఉంటే నాకు చాలా ఇష్టం, అందుకోసం అని చెప్పి ఇలా తీసుకున్నాను. నాది కేరళ మోడల్ కూడా లాంగ్ హారం ఉంది, అది కూడా ఇట్లా మ్యాంగో టైప్ ఉంటాయన్నమాట. సో నాకు మ్యాంగోస్ ఇష్టం, చాలా చాలా ఇష్టం. అందుకని చెప్పి మ్యాంగో డిజైన్లో ఉన్నవే ఉంటాయి మ్యాక్సిమం నా దగ్గర. అంతే, ఓకేనా? బాగుంది కదా. So pure nine one six hallmark ఉందన్నమాట.
జిఆర్టీలో తీసుకున్నాను. బ్యాక్ సైడ్కి ఇలా ఉంటుంది. ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది అండ్ హెవీగా అనిపిస్తుంది. ఒక్కటి వేసుకున్నా కూడా మనకు చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా నేను చూపిస్తాను బాక్స్లో వేసి, ఇలా మీకు కనిపించకపోతే ఓకేనా. ఇదేమో లాంగ్ హారం, దాని మీదకి వచ్చేసి నెక్లెస్ ఇలా తీసుకున్నాను అన్నమాట షార్ట్. రెండు కూడా ఒకటే సెట్ అండి. నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ గుర్తున్నవి. బ్యాక్ సైడ్కి ఇలా ఉంటుంది మనకు. మ్యాంగో డిజైన్ కాబట్టి చాలా బాగుంటుంది. యాక్చువల్లీ దానికి ఉన్నటువంటి పెండి పెండెంట్ ఏదైతే ఉందో ఆ టైపే తీసుకుందాం అనుకున్నాం. బట్ కొన్ని చూసాక అది మ్యాచ్ అవ్వలేదు అనిపించింది, అంటే ఈ పెండెంట్లో. అందుకని చెప్పి హరి అన్నారు ఒకటే ఎందుకు ఇది తీసుకోమ్మా బాగుందని. లవ్లీని తీసుకెళ్ళాం ఆ రోజు. ఆహా, తీసుకెళ్ళలేదు లవ్లీని, నేను హరి ఇద్దరం వెళ్ళాం. అందుకని చెప్పి నేను వేసుకొని చూసి ఇంక తీసుకున్నాను అన్నమాట. ఇవైతే మనకు స్టోన్స్ కాదండి, నాకు తెలిసి స్టోన్స్ కాదంట, స్టోన్స్ కాదు, ఎనామిల్ కోటింగ్ ఉంటుంది కదా, సో ఆ టైప్ అన్నమాట. ఇలా వస్తుంది డీటెయిల్. సేమ్ లాంగ్ హారంకి ఎలా ఉంటుందో మోడలు దీనికి కూడా అలాగే ఉంటుంది అన్నమాట. ఇలా ఇంక ఇది ఇలా వస్తుంది, అదేమో కిందకు వస్తుంది. సో ఇది ఈ సెట్ ఒకటి తీసుకున్నాను. అవి రెండు కలిపి మనకు one hundred twelve grams something ఉండిందండి. హండ్రెడ్ పైనే ఉంది రెండు. అంటే ఇది వచ్చేసి మనకు సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ అలా ఉంది. ఇదేమో ఫార్టీ టూనో సంథింగ్ ఎంతో ఉంది. మొత్తం రెండు కలిపితే వన్ ట్వెల్వ్ అండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదు, పేపర్స్ వెతికాను క్లియర్గా చూసి చెప్దామని చెప్పి కనిపించలేదు. సో ఉరామరిగ్గా అలా చెప్తున్నా, అంటే నాకు రెండు కలిపి వెయిట్ అయితే గుర్తుంది అందుకని. సో అలా ఆ రోజు గోల్డ్ని బట్టి అన్ని బట్టి మొత్తం అంతా గోల్డ్కి నాకు టెన్ ల్యాక్స్ అయింది అంతా. నెక్స్ట్ వచ్చేసి పాపడ బిళ్ళ తీసుకున్నాను. ఇక్కడ మువ్వలు వచ్చాయి కదా, ఈ మువ్వలకి మ్యాచింగ్ ఉండాలన్నట్లు పాపడ బిళ్ళ కూడా నేను అలా మ్యాచ్ చేసుకున్నాను అన్నమాట కరెక్ట్గా. సో ఇలా ఉంటుంది పాపడ బిళ్ళ, హెవీగా ఉంటుంది. మీకు చూపిస్తాను ఒకసారి బుట్టలు మళ్ళీ చూపించాక. ఇలా వస్తుంది అన్నమాట. సింపుల్గా ఉన్నట్టు ఉంటుంది కానీ ఇది చాలా వెయిట్ అండి. లవ్లీకి పెడితే ఇంకా కొంచెం పెద్దగా కనిపించింది. ఇదేంటంటే సిక్స్టీన్ గ్రామ్స్ అనుకుంటా అండి ఎగ్జాక్ట్లీ, థర్టీనో సిక్స్టీనో గ్రామ్స్ ఇలా వస్తుంది. చూసేదానికి బరువుగా ఉంటుందండి, మనకు పెట్టుకుంటే కూడా చాలా హెవీగా అనిపిస్తుంది. నాకు తెలిసి ఇది థర్టీన్ గ్రామ్సా లేకపోతే సిక్స్టీన్ గ్రామ్సా ఎగ్జాక్ట్లీ తెలీదు. వీడియోస్లో పెట్టుంటాను, ఒకసారి చూడండి. నాకు కరెక్ట్గా ఐడియా లేదు ఎన్ని గ్రామ్స్ అని చెప్పి, ఓకేనా. <laughs> సో ఇది కూడా నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ గుర్తున్నవి. ఇలా బిఎస్ఐ హాల్మార్క్ గుర్తున్నవి తీసుకుంటే మనం ఇన్ ఫ్యూచర్ అయినా సరే ఎక్స్చేంజ్ చేసుకునేటప్పుడు ఏ ప్రైస్ ఉంటుందో ఆ ప్రైస్కి మన గోల్డ్ అనేది వాల్యూ ఉంటుంది అన్నమాట. అందుకోసం అని చెప్పేసి అన్నీ కూడా ఇట్లా మొత్తం ఈ మార్క్ ఉన్నదే తీసుకుంటాను నేను. గోల్డ్ అనేది ఎక్స్చేంజ్ చేసేదానికి మంచిగా ఉంటుంది అందుకని చెప్పి. ఇవైతే ఎక్స్చేంజ్ చేయనులేండి, బట్ ఏమో మూడు మారితే మార్చి పడేస్తాను అలా. నెక్స్ట్ వచ్చేసి బుట్టలు వచ్చేసి నేను కాసుల పేరు తీసుకున్నప్పుడు నాకు ఇవి చాలా బాగా నచ్చాయి. హరికి చెప్పాను, నాకు బుట్టలు అంటే చాలా ఇష్టం. ఇప్పటికే చాలా రకాలు ఉన్నాయి నా దగ్గర, మ్యాక్సిమం ఒక టెన్ ఉంటాయి అనుకుంటా గోల్డ్ బుట్టలు డిజైన్స్ అనేటివి. సో ఇంకా కొనుక్కోవాలనిపిస్తూనే ఉంటుంది గోల్డ్ బుట్టలు చూడగానే. అవి టూ గ్రామ్సా ఫోర్ గ్రామ్సా ఇవేం చూడను, నాకు నచ్చాయంటే తీసేసుకుంటాను అన్నమాట. అలాగ పిచ్చి, కానీ వేసుకోను, కొనిపి కొని పెట్టుకుంటాను. సో అలాగా ఇంకా ఈ గోల్డ్ బుట్టలు చూడగానే బాగా నచ్చేసాయి. ఇవేంటంటే మనకు యాంటిక్ ఫినిషింగ్ యాంటిక్ ఫినిషింగ్లో ఉన్నాయి. బట్ హరికి నచ్చదు, అందుకని చెప్పేసి నేను ఫినిషింగ్ తీపిచ్చేసాను అన్నమాట. టెంపుల్ ఫినిషింగ్ కానీ యాంటిక్ కానీ హరికి నచ్చవు అన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఈ టైప్ జ్యువెలరీ తీసుకున్నాను. ఏదైనా సరే మా ఇద్దరు ఇష్టం ఉండాలి కదా, అందుకని. సో ఇలా దీనికి కూడా ఇలాగ మువ్వలు వచ్చేలాగా ప్లాన్ చేసుకున్నాను అన్నమాట. పెట్టుకుంటే ఒక సెట్ లాగా బాగుంటాయని. యాక్చువల్లీ లవ్లీకి ఈ సెట్ మీదకి వేరే బుట్టలు తీసుకున్నానండి. అవి చాలా చిన్నగా అయిపోయాయి, అందుకోసం అని చెప్పి పెట్టలేదు. అంటే నాకు మంచిగా అనిపిస్తున్నాయి, లవ్లీకి అంటే ఫంక్షన్కి కొంచెం హెవీగా ఉంటేనే బాగుంటాయి కదా, ఆ టైప్లో ఆలోచించుకొని ఇంకా ఓకే వీటికంటే ఇవే బాగున్నాయి అని చెప్పేసి ఇవి పెట్టాను. సో నాకేంటంటే నేను నా Gold jewellery పెట్టుకోండొచ్చు, బట్ నాకెందుకో నేను శారీ మ్యాచింగ్ జ్యువెలరీ పెట్టుకోవాలి, అది కూడా నక్షి గోల్డ్లో పెట్టుకోవాలని చెప్పేసి ఇంకా ఆ సెట్స్ అనేవి తీసుకున్నానండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఎంటైర్ లుక్ నాది. అంటే శారీ మ్యాచింగ్ మొత్తం అంతా కూడా, జ్యువెలరీ కానీ చెంపస్వరాలు కానీ సో నెక్లెస్లు కానీ అన్నీ కూడా ఎగ్జాక్ట్ మ్యాచింగ్ అయ్యాయి అందుకని. సో అలా ఒక్కొక్కరి పిచ్చి ఒక్కొక్కలాగా ఉంటుంది అంతే. ఇక్కడ పికాక్ వచ్చింది, ఇలా వచ్చింది అన్నమాట మనం. బాగున్నాయి కదా. బుట్టలు వచ్చేసి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అండి. సో ఇవి ఇవి లవ్లీకి నేను సింపుల్గా ఫంక్షన్కి వేసినటువంటి గోల్డ్. చాలా మంది అడుగుతూ ఉంటారు మీ గోల్డ్ కలెక్షన్ అంతా చూపించండి అని చెప్పేసి. నాకు మూడు ఉండి చూపించాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా చూపిస్తా. ప్రస్తుతానికైతే ఇంట్లో ఏం లేదు అందుకని చెప్పి చూపించట్లేదు. ఓన్లీ ఫంక్షన్ కోసం తీసుకున్న గోల్డ్ మాత్రమే ఉన్నింది, అందుకే ఇది మీకు చూపించేస్తే ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా హరికి పంపించేస్తే ఒక పని అయిపోతుంది అందుకని చెప్పి మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పి, ఓకేనా. సో ఇది లవ్లీ కోసం నేను ఫంక్షన్కి తీసుకున్న గోల్డ్ అండ్ వేసినటువంటి గోల్డ్ అన్నమాట. ఆ చంపస్వరాలు మాటీలు అవన్నీ వేయలేదండి. యాక్చువల్ అవన్నీ కూడా తీసుకున్నా, బట్ అవన్నీ వేయడానికి లవ్లీ ఇష్టపడలేదు. చంపస్వరాలు వేసుకోనని చెప్పింది. సరే అని చెప్పి చంపస్వరాలు కాదు మాటీలు వేసుకోనని చెప్పింది. చంపస్వరాలు వేసుకుంటాను అన్నది, కానీ గోల్డ్ పెడితే అవి చాలా లైట్గా అనిపిస్తున్నాయి, హెవీగా కావాలని చెప్పేసి నాకు తీసుకున్నటువంటి నక్షి గోల్డ్ అయితే లవ్లీకి పెట్టానండి. సో వాటికి వాటికి కరెక్ట్గా సెట్ అయిపోయాయి. అందుకని నాకు చంపస్వరాలు లేవు. నేను వాటి మీదకి మళ్ళీ అవి పెట్టుకుంటే మ్యాచ్ అవ్వవు అని చెప్పేసి మొత్తానికి అసలు చంపస్వరాలు పెట్టుకోలేదు, ఇంకా వద్దనేసుకొని ఇంక వదిలేసాను అన్నమాట. కొంతమంది అంటూ ఉంటారు మీరు నార్మల్ అప్పుడు భలే రెడీ అవుతారు, ఫంక్షన్స్కి కొంచెం బాగా రెడీ అవ్వరని. కానీ ఈసారి అయితే నా మనసుకు నచ్చినట్టు నేను రెడీ, ఎప్పుడు కూడా అంతే, నా మనసుకు నచ్చినట్లు నేను రెడీ అయిపోతూ ఉంటా అంతే. <laughs> పర్టికులర్గా ఇలాగే రెడీ అవ్వాలి అలాగే ఉండాలని ఏమనుకోను. నా మనసుకి ఏం చెప్తే అది నేను చేసేస్తాను అన్నమాట. ఇంకా వేరే ఇంక దేని గురించి ఆలోచించును, ఏది కూడా పట్టించుకోను, ఆ టైప్ మెంటాలిటీ. సో <laughs> అలా అందుకే సింపుల్గా అలా రెడీ అయిపోయాను అనమాట. సింపుల్ ఏం లేదు, చాలా బాగా రెడీ అయ్యాను అని చెప్పి బోల్డ్ అన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయి నాకు ఫ్యామిలీ నుంచి అయితే. సో ఇది <laughs> ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ లవ్లీకి నేను తీసుకున్న గోల్డ్ షాపింగ్ జ్యువెలరీ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు నచ్చిందా లేదా నా సెలక్షన్ అనేది. నచ్చిన వాళ్ళు హ్యాపీగా వీడియో చూసారు కదా, thank you. Negative comment మాత్రం పెట్టకండి, ఓకేనా? సో ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. సో ఖచ్చితంగా చూస్తూ ఉండండి అండ్ వీడియోస్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అంతా కూడా షేర్ చేస్తూ ఉండండి. Thank you, bye bye.
So క్లియర్గా చూపిస్తాను డిజైన్స్, ఎవరైనా నచ్చి తీసుకోవాలనుకున్న వాళ్ళు చేయించుకుంటారు కదా. కొంతమంది ఉంటారు అలా, వాళ్ళ కోసం మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను. దీని హాల్ మార్క్ గుర్తు అయితే ఇక్కడ ఉంది, నైన్ వన్ సిక్స్.